ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కీడుకు ప్రతి కీడు చేసెదననుకునవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మనము ఏదో చేయాలి అనే ఆలోచనతో త్వరపడకూడదని వాక్యము ద్వారా గ్రహిస్తా ఉన్నాం. పగ, ప్రతీకారము ఇట్లాంటివి పాపము అనే విషయాన్ని బైబిల్ మనకు తెలియజేస్తా ఉంది. ఎవరైనా మనల్ని బాధ పెడితే సహజముగా మనకు కోపము వస్తుంది. మనల్ని మనము రక్షించుకోవడానికి ప్రయత్నము చేయడము ప్రారంభిస్తాము. ప్రతీకారపు ఆలోచనలు కూడా మనలోనికి వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయని ఆలోచన చేస్తే మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని బట్టి అని మనము గ్రహించగలుగుతూ ఉంటాం. అందుకనే పరిశుద్ధ లేఖనపు వెలుగులో ఈ పరిస్థితులన్నిటిని గురించి పరిపూర్ణమైన అవగాహన మనము కలిగి ఉన్నప్పుడు ప్రభు కొరకు కనిపెట్టుకోవడం అనేది మనము నేర్చుకోగలుగుతూ ఉంటాము. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనములో మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకు భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయ అందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనికొకడు ద్వేషించుచూ ఉండి అన్న వచనము ప్రకారము ప్రియులారా, పూర్వము అనగా మన ప్రాచీన స్వభావము క్రీస్తులో నవీన స్వభావాన్ని ధరించుకొనక మునుపు ఉన్నటువంటి స్వభావము ఎంత చెడ్డదో వాక్యము మనకు ఈరోజు తెలియజేస్తా ఉంది. అందులో ఒకటి అసూయ అనేది కనిపిస్తా ఉంది, ద్వేషము కూడా కనిపిస్తా ఉంది. కనుక ఈ అసూయ ద్వేషాలు మనలను పగ ప్రతీకారానికి ఉసికొల్పుతూ ఉంటాయి. ఇలాంటి పురికొల్పబడేటటువంటి స్వభావము ప్రాచీన స్వభావమే. అయితే మనము ప్రతీకారం అనే దాన్ని కలిగి ఉంటున్నాము అని అంటే అది అహంకారము అనే స్వభావము మనలో ఉండుటను బట్టి పుట్టుకొస్తుంది అనే సత్యాన్ని ఈరోజు మనము గ్రహించాలి. అలా కాకుండా వినయపూర్వకమైనటువంటి ఆ మనస్తత్వాన్ని మనం కలిగి ఉన్నప్పుడు చెడు అనేది చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనము ప్రేరేపించబడము. యేసు క్రీస్తు ప్రభువారు మనకు తెలియజేశారు కొండ మీద ప్రసంగములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నుండి కొన్ని వచనాల్లో వ్రాయబడుతున్న మాట ఏమిటి అనగా, మీ పొరుగువారిని ప్రేమించుడి అని చెప్పబడిన మాట విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్టు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించున్నాడు. మీరు మిమ్మను ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రమే వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులకు అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ప్రియులారా, ఇక్కడ వాక్యాన్ని మనము గమనించినప్పుడు మనము ప్రేమించుట అనేది కలిగి ఉండాలి, ద్వేషించుట అనేది కాదు. ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలి అనంటే దేవుడు మనలను ప్రేమించినటువంటి అదే ప్రేమను మనము కూడా కలిగి ఉండాలి. శత్రువును సైతము కూడా ప్రేమించగలిగిన ప్రేమ, హింసిస్తున్న వారిని సైతము కూడా ప్రేమించగలిగిన ప్రేమ, అలాంటి ప్రేమ మనము కలిగి ఉంటున్నప్పుడు ఆ ప్రేమ ద్వారా మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా అద్భుతముగా మారిపోతూ ఉంటాయి. ప్రియులారా, చెడు కోసము అనగా చెడును పొందాము, చెడును తిరిగి ఇచ్చే బదులు దేవునికి చెందినటువంటి వారు లేక దేవుని బిడ్డలైనటువంటి వారు చెడుకు ప్రతిగా మంచిని తిరిగి ఇస్తారు అనేది ఇక్కడ ఈరోజు మనము గమనిస్తూ ఉన్నాము. ప్రియులారా, చెడ్డ స్థలాల్లోనూ కూడా దేవుడు వెలుగును ఆయన ఉదయింపజేస్తూ ఉన్నారు, ప్రసరింపచేస్తూ ఉన్నారు. చెడ్డవారికి కూడా దేవుడు మంచి వాటినే ఇస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరము కూడా చెడుకు చెడు కాదు గాని చెడును మంచితో ఎదుర్కొన్నప్పుడు ఆ చెడును రూపుమాపగలుగుతాము అనే విషయాన్ని గమనించాలి. దయ, సహనము, ప్రేమ ఇటువంటి వాటి ద్వారా శత్రుత్వాలను రూపుమాపడం మాత్రమే కాకుండా ప్రతి పరిస్థితుల్లోనూ కూడా సృష్టికర్త మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారిని మహిమపరచగలుగుతాము అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అందుకనే ప్రియ సహోదరి సహోదరుడా, మనము సామెతల గ్రంథములో చూస్తాం, మన శత్రువును మనము ప్రేమించినప్పుడు, శత్రువు ఆకలి కొనినప్పుడు, శత్రువుకు ఆహారము పెట్టినప్పుడు, ఆపదలలో ఉన్నప్పుడు ఆదుకొనగలిగినప్పుడు అతన్ని మనము సంపాదించుకుంటాము అని వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాదుగాని ప్రియ సహోదరి సహోదరుడా, కీడును మేలుతో జయించాలి అని కూడా మనము చదువుతూ ఉన్నాము. శత్రువు పడిపోతే సంతోషించొద్దు, అది దేవునికి కోపాన్ని కలిగిస్తుంది అని కూడా వాక్యము మనకు నేర్పిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు జీవితాన్ని పరిశీలించండి. యోసేపుకు జరిగిన అన్యాయము అది ఎంత ఎక్కువ అనంటే, చాలా చిన్న వయసులోనే తాను అన్యాయముగా ఎంతో నష్టపోయాడు. తన జీవితాన్ని కుటుంబము నుండి వేరు చేసినటువంటి వారు సొంత అన్నలే, సొంత అన్నలే తనను హింసించారు, బాధ పెట్టారు. చివరికి ఒక బానిసగా కూడా అమ్మివేశారు. తాను పడిన అగచాట్లు, ఆ కష్టాలు ఎంత విస్తారమైనవి అయినా సరే యోసేపును దేవుడు ఆశీర్వదించి ఒక గొప్ప ఏలికగా ఐగుప్తు దేశంలో ఉంచినప్పుడు ఇదే అన్నలు, ప్రియ సహోదరి సహోదరుడా జాగ్రత్తగా వినండి, ఇదే అన్నలు దిక్కుతోచని స్థితిలో ఆహారము కొరకు యోసేపు అని తెలియకుండా ఆ అధికారి దగ్గరికి వచ్చి అర్జించి మోకాళ్ల మీద ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది. యోసేపు చేతిలో అధికారం ఉంది. యోసేపు జీవితంలో వారు చేసినది మర్చిపోయిన వాడు కానే కాదు. మరి పగ తీర్చుకోవడానికి ఎంత మంచి అవకాశం ఉంది. వారిని అంతకంటే అనేక రెట్లు బాధించడానికి అతనికి వీలు ఉంది. కానీ యోసేపు అలా చేయలేదు, అధికారాన్ని ఉపయోగించుకోలేదు. తన పగను తీర్చుకోవాలి, ప్రతీకారము చేయాలి అని అనుకోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమను చూపించాడు. ఎందుకంటే అన్నలు తనను ఒకవేళ హింసించారు, అన్నలు తనను ద్వేషించారు, అన్నలు తనకు నష్టాన్ని కలిగించారు. కానీ అనేక రెట్లు దేవుడు యోసేపుకు మేలునే చేశాడు. కనుక ఎంతో మేలు అనుభవించినటువంటి యోసేపు ఆ ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి ఆ గొప్ప మేలును పణంగా పెట్టాలి అని అనుకోలేదు. కనుక దేవుని ప్రేమను రుచి చూసినటువంటి యోసేపు అదే ప్రేమను పంచాలి అని అనుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తాను ఏదైతే అనుభవిస్తూ ఉన్నాడో ఆ గొప్ప ప్రేమ, ఆ మంచి ఈవులో వారితో పంచుకున్నాడు. చివరికి చెప్తూ ఉంటాడు, మీరు కాదు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది, మీ కొరకు మాత్రమే కాకుండా అనేకులు బ్రతుకున్నట్లుగా దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని చెప్పగలిగినటువంటి గొప్ప స్వభావము యోసేపుకు మాత్రమే సొంతము కాగలిగింది. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనము మనుషుల వల్ల నేను బాధింపబడుతున్నాను అని అనుకుంటాము. మనుషుల వల్ల నేనెంతగానో నష్టపోతున్నాను, అవమానించబడుతున్నాను, నష్టపోతున్నాను, కష్టపడుతున్నాను అని అనుకుంటాము. కానీ ఒకవేళ దేవుడు మనలను ఒక అద్భుతమైన మార్గములోనికి నడిపిస్తున్నాడేమో, యోసేపును నడిపించినట్లుగా దేవుడు తన సంకల్పమంతయు కూడా నెరవేర్చడానికి ఒక కష్టమైన మార్గములో నడిపిస్తూ ఒక శ్రేష్టమైన దాన్ని అనుగ్రహించాలి అని కోరుకుంటున్నాడేమో. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులను కాదు మనము చూడవలసింది, కానీ దేవుని వైపు చూడవలసిన వారమై ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనలను మనము దేవుని చేతికి అప్పగించుకోవాలి. దేవుని కొరకు మాత్రమే మనము కనిపెట్టాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభువారు పొందినటువంటి ఆ తృణీకారము గాని, హింస గాని, వేదనలు గాని, శ్రమలు గాని చాలా ఎక్కువ. అసలు మనము వర్ణించలేము. మరి ఆయన అన్ని శ్రమలు, అన్ని అవమానాలు, అన్ని దూషణలు, అంత చిత్రహింస మధ్య కూడా యేసు క్రీస్తు ప్రభు దూషించే వారిని తిరిగి దూషించలేదు. యేసయ్యను శ్రమ పెట్టిన వారిని గూర్చి ఒక్క మాట అయినా బెదిరిస్తూ ప్రభు మాట్లాడలేదు. ఎన్నోసార్లు మనము ఏమి చేయలేకపోయినా బెదిరించడం మాత్రం చేస్తాం. మనము నేను నీ సంగతి చూస్తాను అని అంటూ ఉంటాం. నేను కూడా చేయగలిగింది చేస్తాను అని అంటూ ఉంటాము. మనము ఏవేవో ఆవేశముతో మాట్లాడుతూ ఉంటాము. కానీ యేసు క్రీస్తు ప్రభువారు చేయగలిగి కూడా ఒక్క మాట కూడా ఆయన తిరిగి మాట్లాడలేదు. కానీ కానీ యేసు క్రీస్తు ప్రభువారు మనకు ఒక మంచి మాదిరిని చూపించాడు. అదేమిటి అంటే, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల చేతుల్లో మనము పడుట కంటే మన జీవితాన్ని దేవుని చేతులకు అప్పగించుకోవడం మంచిది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు నెమ్మదిగా ఉండు. నీ చుట్టూ ఉన్న వారితో మేలుకరముగా మసులుకో. మేలు మాత్రమే చేయు, కీడుకు ప్రతి కీడు చేయవద్దని దేవుడు కోరుకుంటున్నాడు. మేలును ఎదుర్కొన్నప్పుడు తప్పనిసరిగా మన చుట్టూ మంచి పరిస్థితులు చూస్తాం. ఈ మార్గంలో వెళ్ళడానికి ప్రభు మనల్ని ప్రభు మనకు సహాయము చేయలాగున మనమందరము కూడా కలిసి ఆయన సన్నిధిలో తలలు వంచుకొని మోకరించి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవ, ఈ ఉదయకాలము మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, మీ మాటల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకొని ఆ ప్రకారముగా నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి తండ్రి. కీడుతో మేము కీడును జయించాలనుకోకుండా మేలు ద్వారా లేక మీ ద్వారా ప్రభువా అన్నిటినీ కూడా సమాధానపరచుకోవడానికి మాకు నేర్పించండి. మీ వాక్యములో మమ్మలను స్థిరపరచండి నాయన. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారికి వారి బిడ్డలకు క్షేమాన్ని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా బలపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో మీరు శాంతిని సమాధానాన్ని కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ఈరోజు మీ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ప్రతి దినము వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన మనవి కొరకు మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. దేవా, నువ్వు మా ప్రార్థనలను వినేవాడవు, మా ప్రార్థనలను అంగీకరించేవాడవని మీ పాద సన్నిధిలో మరొక మారు ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డ ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుతూ మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.